Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి ఎల్ఐసి వారు కొత్తగా ఒక చిల్డ్రన్ పాలసీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాలసీ పేరు ఎల్ఐసి అమృత్ బాల్ అనమాట. ఈ పాలసీ పూర్తిగా చిన్నపిల్లల కోసం, వారి ఉన్నత చదువుల కోసం, అదేవిధంగా వారి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఎల్ఐసి అయితే ఈ పాలసీ అయితే ప్రవేశపెట్టింది. ఈ పాలసీ యొక్క ప్లాన్ నెంబర్ వచ్చేసి 874 అనమాట. ఈ పాలసీ అనేది ఈ రోజు నుంచి అయితే అమల్లోకి అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ పాలసీ గురించి మనం తెలుసుకుందాం. ఈ పాలసీ అనేది ఒక non linked, non participating pure savings policy అనమాట. అదేవిధంగా ఈ పాలసీలో మీకు గ్యారంటీ ఎడిషన్స్ అనేదాన్ని ఎల్ఐసి అయితే యాడ్ చేస్తూ ఈ పాలసీని అయితే ఎల్ఐసి అయితే డిజైన్ చేసిందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఈ పాలసీ తీసుకోవడానికి కనీస ఏజ్ వచ్చేటప్పటికి 30 డేస్ కంప్లీట్ అయ్యండి, అంటే 1 మంత్ నిండిన పిల్లల దగ్గర నుంచి మ్యాక్సిమం ఏజ్ వచ్చేటప్పటికి 13 సంవత్సరాలు అనమాట. అంటే 30 రోజులు నిండిన పిల్లల దగ్గర నుంచి 13 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు మాత్రమే ఈ పాలసీ తీసుకోవడానికి అర్హులు అన్న విషయాన్ని గమనించాలి. అదేవిధంగా ఇందులో మినిమం మెచ్యూరిటీ వచ్చేటప్పటికి 18 ఇయర్స్ అనమాట. మ్యాక్సిమం వచ్చేసి 25 ఇయర్స్ కింద పెట్టడం జరిగింది. అందులో పాలసీ టర్మ్ వచ్చేసి minimum policy term 10 years, maximum వచ్చేసి 25 సంవత్సరాల కింద పెట్టారు. అయితే ఇందులో ఈ పాలసీ అనేది లిమిటెడ్ ప్రీమియం పేయింగ్ టర్మ్లో ఈ పాలసీ అయితే అందుబాటులో ఉంది. కేవలం మీరు 5 సంవత్సరాలు కానీ, 6 సంవత్సరాలు కానీ, 7 సంవత్సరాలు కానీ ప్రీమియం పే చేస్తే సరిపోతుంది. అక్కడి నుంచి ప్రీమియం పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే పాలసీ టర్మ్ ఉందో ఆ పాలసీ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మెచ్యూరిటీ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే మనం చాలా షార్ట్ టర్మ్ కావాలని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. మీరు ఇందులో ఈ 3 టర్మ్స్ని ఎంచుకోవడానికి అయితే అవకాశం ఉంది. కడితే 6, 5 కట్టొచ్చు, 6 కట్టొచ్చు, 7 కట్టొచ్చు. కానీ మీ పాలసీ అయితే ఏదైతే టర్మ్ ఉందో ఆ టర్మ్ వరకు మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, ప్లస్ గ్యారంటీ ఎడిషన్ అయితే యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే చాలామంది షార్ట్ టర్మ్ అంటున్నారు కాబట్టి ఈ పాలసీ అయితే చాలా షార్ట్ టర్మ్లో చాలా సూపర్గా ఉందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. అదేవిధంగా ఈ పాలసీ సింగిల్ ప్రీమియంలో కూడా అందుబాటులో ఉంటుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. అదేవిధంగా మినిమం పాలసీ వచ్చేసి 2 లక్షల రూపాయల పాలసీ, మ్యాక్సిమం వచ్చేసి లిమిట్ అయితే ఏమీ లేదు. ఈ పాలసీలో మనకి మెచ్యూరిటీ బెనిఫిట్ కింద సమ్ అష్యూర్డ్ అండ్ మెచ్యూరిటీ ఇస్తారు, ప్లస్ గ్యారంటీ ఎడిషన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పాలసీలో గ్యారంటీ ఎడిషన్స్ అనేవి ప్రతి 1000 రూపాయల సమ్ అష్యూర్డ్కి 80 రూపాయల కింద ఎల్ఐసి అయితే ముందే డిక్లేర్ చేసింది అన్న విషయాన్ని అయితే గమనించాలి. ఫస్ట్ పాలసీ అనమాట. 80 రూపాయలు అనేది ఏ పాలసీలోనూ లేదు. ఎల్ఐసిలో ఉన్న పాలసీలో గ్యారంటీ ఎడిషన్స్ అనేవి ఈ 80 రూపాయలు అనేది ఏ పాలసీలో లేదు. ఖచ్చితంగా ఈ పాలసీలో మాత్రమే ఎల్ఐసి అయితే పెట్టిందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఈ పాలసీలో మనం డెత్ బెనిఫిట్ కనుక చూసినట్టయితే ఇందులో సమ్ అష్యూర్డ్ డెత్ ఇస్తారు. ఇక్కడ సమ్ అష్యూర్డ్ డెత్ అంటే రెండు రకాల ఆప్షన్స్ అయితే ఎల్ఐసి అయితే ఇచ్చిందనమాట. మనం పాలసీ తీసుకునేటప్పుడే ఇందులో ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఆప్షన్ 1లో వచ్చేసి మనకి 7 టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియం కానీ, లేదా మనం తీసుకున్న బేసిక్ సమ్ అష్యూర్డ్ కానీ. ఇందులో ఆప్షన్ 2 అనేది ఉంది. ఈ ఆప్షన్ 2లో ఏంటంటే 10 టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియం కానీ, లేదా బేసిక్ సమ్ అష్యూర్డ్ కానీ. అంటే మనం తీసుకున్న పాలసీ కానీ, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనం తీసుకున్న పాలసీ కంటే మనం సంవత్సరానికి చెల్లించే ప్రీమియంకి 7 రెట్లు ఇన్సూరెన్స్ కవరేజ్ ఎక్కువగా ఉండొచ్చు. ఆ ఉద్దేశంతో ఈ ఆప్షన్ పెట్టారు.
కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్న sum assured, basic sum assured కంటే మనం చెల్లించే ప్రీమియం సంవత్సర ప్రీమియంకి 10 రెట్ల ఇన్సూరెన్స్ కవరేజ్ ఎక్కువగా ఉండొచ్చు అనమాట. ఆ ఉద్దేశంతో ఈ ఆప్షన్ 1, ఆప్షన్ 2 అనేది పెట్టారనమాట. ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే అది ఇక్కడ సమ్ అష్యూర్డ్ డెత్ కింద అయితే ఇస్తారనమాట. అదేవిధంగా చిన్నపిల్లల పేరు మీద పాలసీ, చిన్నపిల్లలకి ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ రిస్క్ కవరేజ్ అనేది వాళ్ళ వయసు 8 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పుడు కానీ లేదా పాలసీ చేసే 2 సంవత్సరాలు కానీ ఏది ముందైతే అది అప్పటి నుంచే రిస్క్ కవరేజ్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. అదేవిధంగా ఇందులో మనకి ఆప్షనల్ రైడర్స్ కూడా పెట్టారు. ఎల్ఐసి ప్రీమియం వేర్ బెనిఫిట్ రైడర్ని కూడా పెట్టారు. ఎందుకంటే చిన్నపిల్లల పేరు మీద పాలసీ చేసేటప్పుడు వాళ్ళ ప్రీమియం అనేది పే చేయాల్సింది తల్లిదండ్రులు పే చేస్తారు. తల్లిదండ్రులు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అంటే ఒకవేళ ఇన్ కేసు తల్లిదండ్రులకి ఏదన్నా అనుకోని జరిగినప్పుడు ఆ భవిష్యత్తు ప్రీమియమ్స్ మాఫీ అయ్యే విధంగా ఈ LIC premium waiver benefit rider అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రైడర్ని కూడా ఇందులో యాడ్ చేయడం అయితే జరిగింది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మనం గమనించాలి. అదేవిధంగా ఈ పాలసీలో మనం పెద్ద పాలసీ అంటే మనం సమ్ అష్యూర్డ్ కనుక పెద్ద పాలసీలు కనుక మనం తీసుకున్నట్లయితే మనకి రిబేట్స్ అయితే ఇస్తున్నారన్నమాట. అప్ టు 3,25,000 రూపాయల వరకు రిబేట్స్ అయితే ఏం రావట్లేదు. 3,50,000 నుంచి 4,75,000 రూపాయల వరకు అయితే ప్రతి 1000 రూపాయల సమ్ అష్యూర్డ్కి 2 రూపాయల 60 పైసలు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 5 లక్షల నుంచి 9,75,000 వరకు అయితే ఒక డిస్కౌంటు, 10 లక్షల నుంచి 24 లక్షల రూపాయల వరకు ఒకటి, 25 లక్షల పైన అయితే మీకు ఏదైతే ఈ రిబేట్స్ అయితే ఈ తగ్గింపులు అయితే వస్తాయన్నమాట. ఈ తగ్గింపు కూడా మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పెద్ద సమ్ అష్యూర్డ్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఈ రిబేట్ కూడా వస్తుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించండి. మనకు ఈ పాలసీలో ఎల్ఐసి వారు లోన్ సదుపాయాన్ని కూడా అందిస్తున్నారు. ఈ లోన్కు సంబంధించి ఒక క్లాజ్ని అయితే ఇందులో స్పెషల్గా పెట్టడం అయితే జరిగింది. ఎవరైతే ఫిమేల్ చిల్డ్రన్ అంటే లైఫ్ అష్యూర్డ్ కింద ఫిమేల్ చైల్డ్ కనుక ఉన్నట్లయితే, అంటే పాప పేరు మీద కనుక ఈ పాలసీ కనుక ఉన్నట్లయితే, ఒకవేళ ఆ పాలసీ మీద లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు వడ్డీ రేట్ ఏదైతే ఉందో, అంటే జనరల్గా ఎల్ఐసిలో ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ఎప్పటికప్పుడు టైం టు టైం మారుతూ ఉంటాయి కదా, ఆ సంవత్సరం ఏదైతే వడ్డీ రేట్ ఉందో ఆ వడ్డీ రేట్లో 100 బేసిస్ పాయింట్స్ అయితే ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ రేట్లో తగ్గించి అంటే 1% అయితే తగ్గిస్తున్నారు అనమాట. అంటే ఓన్లీ ఈ లోన్ అనేది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం అయినప్పుడు మాత్రమే ఈ 1% అయితే 100 బేసిస్ పాయింట్స్ అయితే తగ్గుతాయని చెప్పేసి ఎల్ఐసి అయితే క్లియర్గా అయితే మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. అది కూడా ఫిమేల్ చిల్డ్రన్ అయ్యి ఉండాలి అన్న కండిషన్ అయితే ఇందులో పెట్టడం అయితే జరిగింది. ఈ పాలసీకి సంబంధించి నేను ఒక ఉదాహరణ తీసుకుని నేను మీకు క్లారిటీగా అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇందులో నేను ఒక జీరో ఏజ్ అంటే ఒక జీరో ఏజ్ పిల్ల బాబు కానీ పాప కానీ ఒక ఏజ్ కనుక తీసుకుని పాలసీ టర్మ్ నేను 25 ఇయర్స్ పెట్టాను. ప్రీమియం పే చేసి 7 సంవత్సరాల కింద పెట్టాను. నెలకు ఒక 10,000 రూపాయలు చొప్పున ఈ పాలసీలు కనుక మనం ప్రీమియం కింద పే చేసినట్లయితే మనకి సమ్ అష్యూర్డ్ వచ్చేటప్పటికి బేసిక్ సమ్ అష్యూర్డ్ 9 లక్షల రూపాయల కింద అయితే ఇందులో ఉండడం అయితే జరుగుతుంది. ఇలా 9 లక్షల రూపాయలు ఉన్నప్పుడు మనం మంత్లీ 10,000 రూపీస్ అయితే పే చేస్తూ ఉంటాము. ఇలా పే చేసినప్పుడు మనం ఫస్ట్ ఇయర్ పే చేసే అమౌంట్ మనకి ఇయర్లీ ప్రీమియం కనుక కంపేర్ చేసినట్టయితే మనం జిఎస్టీ ఇవన్నీ కాకుండా బేస్ ప్రీమియం కనుక క్యాలిక్యులేట్ చేసినట్టయితే మనకి 1,14,030 రూపాయలు అయితే మనం ఫస్ట్ ఇయర్ పే చేస్తాం. మనం ఫస్ట్ ఇయర్ పే చేసినప్పుడు మనకు 9 లక్షల రూపాయల పాలసీకి మనం ముందుగా చెప్పుకున్నాం కదా, గ్యారంటీ ఎడిషన్స్ అనేవి ప్రతి 1000 రూపాయల సంబంధించిన 80 రూపాయలు అయితే ఎల్ఐసి డిక్లేర్ చేస్తుందని. మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే 9 లక్షల రూపాయల పాలసీకి 80 రూపాయలు చొప్పున క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి 72,000 రూపాయలు అనేది మనకి ఎల్ఐసి వారు గ్యారంటీ ఎడిషన్స్ కింద ఆ సంవత్సరంలో అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మనం పే చేసింది 1,14,030 రూపాయలు, మనకి 72,000 ఎల్ఐసి అయితే గ్యారంటీ ఎడిషన్స్ కింద అయితే పే చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రీమియం పే చేస్తాం. నెక్స్ట్ ఇయర్ ప్రీమియం పే చేసినప్పుడు మన టోటల్ అమౌంట్ 2,28,060 రూపాయలు అవుతుంది. మనకి ఎల్ఐసి వారు మరలా 72,000 యాడ్ చేస్తారు. మొత్తం మనకి అమౌంట్ 1,44,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. మూడో సంవత్సరం 3,42,090 రూపాయలు అవుతుంది. మన గ్యారంటీ వచ్చేటప్పటికి 2,16,000 అవుతుంది. తర్వాత చూసినట్టయితే 4,56,120 అవుతుంది. మనకి ఎల్ఐసి వారు గ్యారంటేషన్ క్యాలిక్యులేట్ చేసినట్టు 2,88,000 అవుతుంది. ఐదో సంవత్సరం 5,70,150 అవుతుంది, 3,60,000 అవుతుంది. 6,84,180 అవుతుంది, 4,32,000 అవుతుంది. ఏడో సంవత్సరం వరకు మనం ప్రీమియం పే చేస్తాం కాబట్టి 7,98,210 రూపాయలు అవుతుంది. మనకి ఎల్ఐసి వారు 5,04,000 రూపాయలు అయితే మనకి గ్యారంటేషన్ కింద ఇక్కడ అయితే యాడ్ చేస్తారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం పే చేసింది 7 సంవత్సరాలే. 7 సంవత్సరాలకు మనం ప్రీమియం పే చేసింది 7,98,210 రూపాయలు అవుతుంది. మనకి ఎల్ఐసి వారు ఏడో సంవత్సరం వరకు 5,04,000 రూపాయలు అయితే యాడ్ చేస్తారనమాట. అయితే మన పాలసీ టర్మ్ 25 ఇయర్స్ కాబట్టి మనకి ఈ బోనస్ అనేది ఏదైతే ఈ గ్యారంటీ ఎడిషన్స్ అనేవి ఈ 25 సంవత్సరాల పాటు ఈ 72,000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం పెరుగుతూనే వెళ్తుంది. మన ఎనిమిదో సంవత్సరంలో వచ్చేటప్పటికి 5,76,000 అవుతుంది. తొమ్మిదో సంవత్సరం వచ్చేటప్పటికి 6,48,000. ఇలా మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే 25వ సంవత్సరం వచ్చేటప్పటికి ఈ గ్యారంటీ ఎడిషన్స్ అనేవి 18 లక్షల రూపాయలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే 25వ సంవత్సరంలో మెచ్యూరిటీ కింద మన గ్యారంటీ ఎడిషన్స్ 18 లక్షలు ప్లస్ మనం ఏదైతే ప్రీమియం పే చేసామో ప్రీమియం పే చేసింది మనం 7,98,000, కానీ మనకు మెచ్యూరిటీ కింద వచ్చేటప్పటికి సమ్ అష్యూర్డ్ ఇస్తారు ప్లస్ గ్యారంటీ ఎడిషన్ ఇస్తారు. అంటే గ్యారంటీ ఎడిషన్ 18 లక్షలు ప్లస్ సమ్ అష్యూర్డ్ 9 లక్షలు. మొత్తంగా మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే 27 లక్షల రూపాయలు అయితే గ్యారంటీగా ఎల్ఐసి వారు బాండ్ మీద ప్రింట్ చేసి ఈ పాలసీలో ఇవ్వడం ఈ పాలసీ ప్రత్యేకత. అంటే మనం మీరు సింపుల్గా చూసినట్లయితే మనం పే చేసే అమౌంట్ 7,98,000 అవుతుంది. మనకి మెచ్యూరిటీ వచ్చేటప్పటికి 27 లక్షల రూపాయలు అనేది ఒక లంసంగా మనకి పిల్లలకి ఒక ఆస్తి ఇచ్చినట్లుగా ఈ పాలసీని అయితే ఇవ్వచ్చు అనమాట. అయితే ఈ పాలసీని కనుక మనం IRR internal rate of return కనుక మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి ఈ పాలసీలో దాదాపు 5.75% అయితే రావడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఆప్షన్ బట్టి ఈ ఐఆర్ఆర్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి మనకి ఈ పర్సంటేజ్ అయితే ఇందులో మనకైతే వస్తుందని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.